హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకు గుత్తు వంకాయ కూర వండుతున్నాను చూడండి. మసాలా పెట్టి ముందుగా వంకాయలు తీసుకోండి, పక్కన ఉంచండి. ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు తీసుకోండి పెద్ద సైజు, 4 పచ్చిమిర్చి, కొత్తిమీర అలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వాటర్లో మీడియం సైజు వంకాయలు తీసుకోండి. ఆ వంకాయలు వేసి శుభ్రంగా కడగండి. మీడియం సైజ్ అయితే బాగుంటాయండి గుత్తి వంకాయ కూరకి. శుభ్రంగా కడిగి వేరే ప్లేట్లో తీసుకోండి. చూడండి, బాగున్నాయి వంకాయలు, అలా ఉండాలి మనకి. ఇప్పుడు వేరే గిన్నెలో వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ వేయండి. ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసుకుందాం. చూడండి, అలాగా షాకుతో అలా 4 ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. అవి ఉప్పు నీళ్ళలో వేయండి. ఎందుచేతంటే వంకాయ కలర్ చేంజ్ అవ్వదు, అలా ఉంటుంది. ఇప్పుడు నేను ఉల్లిపాయ రుబ్బు రోట్లో రుబ్బుకుంటున్నాను చూడండి. రుబ్బు రోట్లో రుబ్బితే కూర టేస్టీగా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయ బాగా నలగాలి. ఇప్పుడంటే మిక్సీలు వచ్చినాయి, కానీ ఇది వరకు రుబ్బు రోట్లో రుబ్బుకొని చక్కగా వండుకునేవారు. ఇప్పుడంటే మిక్సీలో ఆన్ చేయగానే ఉల్లిపాయ పేస్ట్ అయిపోతుంది. రుబ్బుకుంటే కొంచెం టైం తీసుకుంటుంది, కానీ రుబ్బుకొని మనం వండుకుంటే కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఇలాగ రుబ్బి వండండి. మసాలా అండి, అల్లం వెల్లుల్లి, లవంగాలు, మొత్తం గరం మసాలా నేను ముందుగానే పక్కన పెట్టుకున్నాను రుబ్బుకొని. ఇప్పుడు అందులో కారం, పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేయండి. వేసిన తర్వాత పక్కన మసాలా పెట్టాను కదా, ఆ మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి తీసుకోండి. వాటర్లో వేసాం కదా, ఆ వాటర్ తీసుకుని వాటర్ లేకుండా బాగా చేత్తో ఇలా పిండండి, సరిపోతుంది. ఇప్పుడు ఆ వంకాయల్ని ఈ ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్లో పెట్టి ఆ వంకాయల్ని మసాలా కారం పెట్టండి. ఇది వరకు పూర్వ వంట, ఇప్పుడైతే రకరకాలుగా వండుతున్నారు. ఇదివరకు అయితే ఇలాగే వండుకునేవారు, బాగుంటుందండి. ఇలా వండండి.
స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేయండి. మనకి కూరకి సరిపడా ఆయిల్ వేస్తే సరిపోతుంది. 3 స్పూన్ వేయండి. ఇప్పుడు మనం మసాలా పెట్టాం కదా వంకాయలకి, అవి ఆయిల్లో వేయండి. పచ్చిమిర్చి, నేనైతే పావు కిలో వంకాయలు తీసుకున్నాను. 2 ఉల్లిపాయలు, నాకు పచ్చిమిర్చి, మసాలా. చూడండి, కలిపేసి మూత ఉంచండి. చూడండి, మూత తీసి చూడండి, దగ్గరగా మగ్గుతున్నాయి. మనకు అలా మగ్గాలి. కలపండి ఒకసారి. చూడండి, మగ్గిని. ఇప్పుడు మనం అందులో కొద్దిగా వాటర్ వేయండి. వాటర్ వేసి ఒకసారి కలపండి. చూడండి, మనకి వంకాయ మూత పెట్టాను. మళ్ళీ తీసి చూశాను, ఇంకా మనకు వాటర్ ఉంది. ఇంకా 2 మినిట్స్ మగ్గాలి. మళ్ళీ మూత పెట్టండి. చూడండి, రెడీ అయిపోయింది వేడి వేడిగా గుత్తు వంకాయ కూర. మనకి రైస్లోకి బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లోకి తీసుకోండి కూర, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను వేరే గిన్నెలో తీసుకున్నాను. వేడి వేడి గుత్తు వంకాయ కూర రెడీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో.